శ్రోతలందరికీ నమస్కారం. కథా జగతికి స్వాగతం. ఇప్పుడు శ్రీ కట్టా రాంబాబు గారు రచించిన ధీరోధాత్రి అనే కథని మీకు వినిపించబోతున్నాను. నువ్వేమైనా ఝాన్సీ లక్ష్మీబాయిని అనుకుంటున్నావా, లేక రాణి రుద్రమదేవిని అనుకుంటున్నావా? నువ్వు మామూలు ఆడపిల్లవు, నీ హద్దుల్లో నువ్వు ఉండాలి, తెలిసిందా? గట్టిగా అంటున్న తండ్రి వంక ఆశ్చర్యంగా చూసింది ధాత్రి. తండ్రి ఎందుకలా అంటున్నాడో అర్థం కాలేదు. అయినా తానేమడిగిందని అలా అరుస్తున్నాడు? పర్వతారోహణ క్లాసులకు వెళతానని అడిగింది అంతే కదా. ఇందులో ఆడ మగ తేడా ఏముంది? ఎవరైనా నేర్చుకోవచ్చు కదా. తనకి కొండలెక్కటం లాంటి చిన్న చిన్న సాహసాలు చేయాలని ఉంటుంది. కానీ ఆడపిల్లవని అట్లాంటి వాటిని ఇంట్లో ఒప్పుకోవటం లేదు. తల్లి కూడా తండ్రిని సమర్థిస్తూ ఉంటుంది. ఆనందరావు ఓ మోటారు మెకానిక్, దిగువ మధ్యతరగతి కుటుంబం. ఇంటర్ వరకు చదివాక కుటుంబ ఆర్థిక పరిస్థితుల కారణంగా చదువు ఆపేసి మెకానిజం నేర్చుకొని స్వంతంగా ఒక షెడ్డు పెట్టుకున్నాడు. ఒక్కతే కూతురు. తన ఇష్టదైవమైన పార్వతీదేవి పేరు ధాత్రి అని పెట్టుకున్నాడు. కూతురంటే ప్రాణం, బాగా చదివించాలని అనుకుంటున్నాడు. అందుకే ఒక్క చదువు మీదే దృష్టి పెట్టాలంటాడు. తండ్రి ఆశించినట్లే ధాత్రి కూడా బాగా చదువుతుంది. అయితే ఇతరత్రా కార్యక్రమాల్లో కూడా పాల్గొంటూ ఉంటుంది. క్లాసు పుస్తకాలతో పాటు ఇతర పుస్తకాలు కూడా ఉంటాయి. వాటిలో ఎక్కువగా సాహసవంతుల కథలే ఉంటాయి. తను కూడా అలాంటి సాహసాలే చేయాలని అనుకుంటుంది. ధాత్రి చదివేది తొమ్మిదో తరగతి అయినా లోకజ్ఞానం ఎక్కువ. క్లాసులో తనే క్లాస్ లీడర్. స్కూల్లో ఎవరికి అన్యాయం జరిగినా ఊరుకునేది కాదు. పోట్లాడి మరీ వాళ్ళకి న్యాయం జరిగేలా చేసేది. ముఖ్యంగా ఆడపిల్లల విషయంలో అయితే మరీను. కూతురు ఇలాంటి విషయాల్లో తల దూరుస్తుందని ఆనందరావు కూతురికి ఎంత నచ్చజెప్పినా తన ధోరణి మార్చుకునేది కాదు. ధాత్రి అంటే స్కూల్లో ఇంగ్లీష్ చెప్పే సరోజిని టీచర్కి ఎంతో ఇష్టం. ఆ పిల్ల ఆలోచనలు కానీ ఆమెలోని భావాలు కానీ ఆవిడికి బాగా నచ్చుతాయి. అందుకే ఆవిడ ధాత్రిని అన్ని విషయాల్లోనూ చాలా ప్రోత్సహిస్తూ ఉంటుంది. తనని పర్వతారోహణ శిక్షణకి పంపడానికి తండ్రి ఒప్పుకోలేదన్న విషయాన్ని సరోజిని టీచర్కి చెప్పింది ధాత్రి. చూడు ధాత్రి, ఇదనే కాదు, ఏ విషయంలోనైనా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోనప్పుడు వాటి గురించి మనం పట్టు పట్టకూడదు. నీ మంచి చెడ్డలు వాళ్ళకంటే ఎవరు ఎక్కువగా ఆలోచిస్తారు చెప్పు. నీకు సాహసాలు చేయటం అంటే ఇష్టమన్న సంగతి నాకు తెలుసు. కొండలెక్కడం ఒక్కటే సాహసం అనుకుంటే ఎలా? సమాజంలో ఉన్న కుళ్ళును కడిగేయటానికి, అన్యాయాలు ఎదుర్కోవటానికి ధైర్యంతో చేసే పోరాటాలు కూడా సాహసాలే అవుతాయి కదా అంది ఆవిడ.
నిజమే కదా అనుకుంది ధాత్రి. స్కూల్లో కొంతమంది స్టూడెంట్స్తో పాటు టీచింగ్, నాన్ టీచింగ్ వాళ్ళకి కూడా ధాత్రి అంటే పడేది కాదు. ప్రతి విషయంలోనూ తల దూరుస్తుందని వాళ్ళకి కోపం. అయినా అదేమీ పట్టించుకునేది కాదు. తనకి కొంతమంది శత్రువులుగా తయారైనా సరే తన ధోరణిలో మార్పు ఉండేది కాదు. ధాత్రికి ఎప్పుడూ ఒకటే ఆలోచన, తను నలుగురికి ఉపయోగపడేలా తయారవ్వాలని తాపత్రయపడేది. అంటే తను బాగా చదువుకొని అందరికీ ఉపయోగపడేలా మంచి ఉద్యోగం సంపాదించి సమాజ సేవ చేయాలనే తపనతో చదువు పట్ల ఎప్పుడూ అశ్రద్ధ కనపరిచేది కాదు. ధాత్రి టెన్త్కొచ్చింది. ధాత్రిలో వయసు పెరిగే కొద్దీ ఆమెలో అందాలు చోటు చేసుకుంటున్నాయి. సహజంగానే ఆమె చాలా అందంగా ఉంటుంది. దాంతోపాటు వయసు తెచ్చిన మెరుపులు ఆమెను మళ్ళీ మళ్ళీ చూసేలా చేస్తాయి. తల్లి ఒకసారి కూతుర్ని దగ్గర కూర్చోబెట్టుకుని, చూడు తల్లి, నీకు వయసు వచ్చింది, చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా. మగాళ్ళంతా మంచివాళ్ళు కాదు, ఎవరి మనసులో ఏముంటుందో మనకు తెలియదు కదా. వాళ్లతో కలిసి తిరగటం, వాళ్ళని ఎదిరించి మాట్లాడటం లాంటివి చేయకమ్మా. మన జాగ్రత్తలో మనం ఉండటం మంచిది అని చెప్పింది. ఓ అమ్మా, నువ్వు ఇలాంటి మాటలు చెబుతావేంటి? ధైర్యం చెప్పాల్సింది పోయి ఏంటి పిరికి మాటలు? అమ్మాయిలంటే అందరికీ అణిగి మణిగి ఉండి తీరాలా? మారండమ్మా, మీలాంటి తల్లులు కూతుళ్ళకి ధైర్యాన్ని నూరిపోయండి అని ధాత్రి చెప్పేసరికి తల్లి ఏమీ మాట్లాడలేకపోయింది. తల్లి భయపడినట్లే ధాత్రి ఓ సమస్యని ఎదుర్కోవలసి వచ్చింది. స్కూల్కి కొత్తగా వచ్చిన నవీన్ అనే కుర్ర టీచర్ కళ్ళు ధాత్రి మీద పడ్డాయి. అతని చూపులు ఆమెకి చాలా చిరాకును కలిగించేవి. ఆమెతో ఎప్పుడూ ఏదో ఒకటి కల్పించుకొని మాట్లాడేవాడు. ఎవరూ లేనప్పుడు స్టాఫ్ రూమ్కొచ్చి డౌట్స్ ఏమన్నా ఉంటే అడగమనేవాడు. ఇంటికొస్తే ఫ్రీగా ట్యూషన్ చెబుతాను అనేవాడు. ఆమె వంక చాలా కోరికగా చూసేవాడు. అతన్ని చూస్తుంటే పీక నులిమి చంపేయాలన్నంత కోపం వస్తుంది. అతడు స్కూల్ టీచర్ కాకుండా ఉంటే అంత పని చేసేది. రోజూ అతని చూపుల్ని భరించలేకపోయేది. వీడికి ఎలా బుద్ధి చెప్పాలని ఆలోచించేది. సమయం వచ్చినప్పుడు చూడొచ్చులే అని ఊరుకుంది. ఇంతలో స్కాలర్షిప్లకి అప్లై చేసుకోవటానికి కుల ధృవీకరణ పత్రాలు, ఆదాయ ధృవీకరణ పత్రాలు సమర్పించమని స్కూల్ హెడ్ మాస్టర్ గారు నోటీసు పంపటంతో ధాత్రి వాటి కోసం మీసేవలో అప్లికేషన్ పెట్టింది. వారం పది రోజుల్లో వస్తాయనుకున్న పత్రాలు ఎంతకీ రాకపోయేసరికి మీసేవలో అడిగింది.
తహసీల్దార్ ఆఫీస్ నుంచి ఇంకా రాలేదని, అవి వచ్చాక అందజేస్తామని చెప్పారు. ఎందుకైనా మంచిదని ఆఫీస్కి వెళ్ళి ఎంక్వైరీ చేయమని కూడా చెప్పారు. ఆఫీస్కి వెళ్ళింది ధాత్రి. ఎవరిని అడిగినా ఎవరూ సరైన సమాధానం చెప్పటం లేదు. అటెండర్ని అడిగింది వీటికి సంబంధించిన క్లర్కు ఎవరని. అతను చూపించిన క్లర్కు దగ్గరికి వెళ్ళి విషయం చెప్పింది. ధాత్రిని పైకి కిందికి చూసి కళ్ళెగరేసి, మీ సేవలో ఇచ్చారుగా, వస్తుందిలే అన్నాడు నిర్లక్ష్యంగా. అది కాదు సార్, మాకు టైం అయిపోతుందని మా హెచ్ఎం గారు చెప్పారు. మీరు త్వరగా ఇస్తే మేము టైంకి సబ్మిట్ చేసుకుంటాం అంది ధాత్రి. అలా అయితే వెయ్యి రూపాయలు ఇవ్వు, నీకు సాయంకాలానికల్లా వచ్చేటట్టు చేస్తా. అలా చాలామంది పట్టుకెళ్లారు. వెయ్యా? ఆశ్చర్యంగా అడిగింది. అదంతా నా ఒక్కడికే కాదమ్మా, తహసీల్దారి గారికి అందులో సగం ఇవ్వాలి, మిగిలిన సగంలో ఇద్దరం పంచుకోవాలి. నీ ఇష్టం మరి, ఇస్తే త్వరగా అవుతుంది, లేదు వచ్చే వరకు ఎదురు చూడండి అన్నాడు అతను. అక్కడే వాణ్ణి తన్నాలన్నంత కోపం వచ్చింది. కానీ తమాయించుకుని బయటకు వచ్చి ఏం చేయాలబ్బా అని ఆలోచనలో పడింది. ఇంతలో అటెండరు ఆమె దగ్గరకు వచ్చి, ఇక్కడ డబ్బులు ఇవ్వకుండా ఏ పని కాదమ్మా, ఎంతో కొంత ఇచ్చి మీ పని చేయించుకోండి అని చెప్పాడు. సరే అలాగే అని తహసీల్దారి పేరు, ఇద్దరి క్లర్కుల వివరాలు తెలుసుకొని ఇంటికొచ్చింది. ఏం చేస్తే సర్టిఫికెట్స్ వస్తాయి అనుకుంటూ ఆ రోజు న్యూస్ పేపర్ తీసింది. అందులోని ఓ వార్త ఆమెను బాగా ఆకర్షించింది. తన సమస్య అలాంటిది కాకపోయినా పరిష్కారం మాత్రం అలా అయితేనే జరుగుతుందనిపించి కాగితం పెన్ను తీసుకుని రాయటం మొదలుపెట్టింది. తను రాయాలనుకున్నదంతా రాసి తను దాచుకున్న డబ్బుల్లో నుంచి వెయ్యి రూపాయలు తీసి పోస్టాఫీస్కి బయలుదేరింది. సరిగ్గా ఐదు రోజుల తర్వాత ఉదయం తొమ్మిది గంటలకి ఇంటి ముందు ప్రభుత్వ వాహనం ఆగటంతో కంగారుగా ఆనందరావు దాని దగ్గరికి పరిగెత్తుకెళ్ళాడు. అందులో నుంచి ఓ ఆఫీసరు బిళ్ళబంట్రోతు దిగారు. అప్పటికింకా ధాత్రి ఇంట్లో ఉంది, స్కూల్కెళ్లలేదు. ఇక్కడ ధాత్రి అంటే ఎవరు అని అడిగారు ఆయన. మా అమ్మాయేనండి, రండి సార్ రండి అంటూ ఆయన్ని లోపలికి తీసుకెళ్లాడు. నేను ఆర్డీఓని, మీ అమ్మాయిని పిలవండి. ఆనందరావు పిలిచిన వెంటనే ధాత్రి వచ్చి నమస్తే సార్ అంది. ఆర్డీఓ లాంటి పెద్ద ఆఫీసరు వాళ్ళ ఇంటికి వచ్చేసరికి చుట్టుపక్కల వాళ్ళంతా అక్కడికి చేరుకున్నారు. చూడమ్మా, ఈ ఉత్తరం రాసింది నువ్వేనా అని అడిగారు ఆయన. నేనే సార్, కానీ రాసింది మీ కాదు, మన ముఖ్యమంత్రి గారికి. మీ చేతికెలా వచ్చింది సార్?
అది నాకెలా వచ్చిందో తర్వాత చెబుతాను, ముందిది చెప్పు. నీకు సీఎం గారికి రాయాలని ఎందుకనిపించింది? ఆ ఉత్తరం రాసే ముందు నేను పేపర్లో ఓ న్యూస్ చూశాను సార్. అదేదో రాష్ట్రంలో ఓ ఆఫీసరు ఉద్యోగం ఇవ్వటానికి లక్ష రూపాయలు లంచం ఇమ్మని ఒక అమ్మాయిని అడుగుతాడు. ఆ లక్షే అతనికిస్తే ఉద్యోగం ఇస్తాడో లేదోనని ఆ మొత్తాన్ని ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి పంపి ఉద్యోగాన్ని ఇప్పించమని కోరుతుంది. అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి వాళ్ళు అడిగిన వెయ్యి రూపాయలు పంపితే నా సర్టిఫికెట్స్ని ఆ తహసీల్దార్ గారి ద్వారా ఇప్పిస్తారని పంపించాను సార్ అంది అమాయకంగా. ధాత్రికి తెలుసు ఏం జరుగుతుందో. ఆ ఆఫీసర్ని ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎలా పీకేశాడో వీళ్ళకి అలాగే జరుగుతుందని ఊహించింది. అదే కొంప ముంచిందమ్మా. ఆ తహసీల్దార్ని ఇద్దరు క్లర్క్స్ని సస్పెండ్ చేయమని ఆర్డరేసి నీ డబ్బుల్ని నీకు అందజేయమని నన్ను వెళ్ళమన్నారు. నీ ధైర్య సాహసాలకి సీఎం గారు బాగా మెచ్చుకున్నారమ్మా. నీ సర్టిఫికెట్స్ ఈరోజే మీ సేవకి వెళతాయి, అక్కడి నుంచి తీసుకో అని చెప్పి డబ్బులిచ్చి ఆయన వెళ్ళిపోయారు. ఈ విషయం ఊరు వాడా పాకిపోయింది. ఆ ఊళ్ళో ఉన్న అన్ని స్కూల్ పిల్లలకి మాత్రమే కాకుండా మండలంలోని అన్ని స్కూళ్ల పిల్లలకి సర్టిఫికెట్లు సకాలంలో వచ్చేశాయి. స్కూల్లో అంతా ధాత్రి సాహసాన్ని మెచ్చుకున్నారు. ధాత్రి చదువులో పడింది. అయితే ఆ కుర్ర టీచర్ చూపుల్ని మాత్రం భరించలేకపోతుంది. ఈ మధ్య వాడి వేధింపులు కూడా ఎక్కువయ్యాయి. వాడి పని ఎలా పట్టాలా అని ఆలోచిస్తుంది. ఓ రోజు టీవీలో టెలిషాపింగ్ చూస్తూ ఉంటే అందులో ఓ వస్తువు ఆమెని బాగా ఆకర్షించింది. దాన్నెలా అయినా తెప్పించుకోవాలని నిర్ణయించుకుంది. తన దగ్గరున్న డబ్బులు దానికి సరిపోతాయి. వెంటనే ఫోన్లో దాన్ని ఆర్డర్ చేసింది. అది వారంలోనే పార్సెల్ రూపంలో ధాత్రికి చేరింది. ఆ రోజు నుంచి ఆ వస్తువుని తనతో పాటే ఉంచుకుంటూ ఉంది. ఇంతలో ఓ దారుణం జరిగిపోయింది. ధాత్రితో పాటు చదివే శిరీషని ఎవరో రేప్ చేసి ఊరి బయట వదిలేశారు. కొన ఊపిరితో ఉన్న శిరీషని హాస్పిటల్లో ఎవరో చేర్పించారు. ప్రాణాపాయం లేదని డాక్టర్లు చెప్పారు. వారం రోజుల తర్వాత ఇంటికి తీసుకొచ్చారు శిరీష తల్లిదండ్రులు. శిరీషని కలవటానికి ధాత్రి వెళ్ళింది. ఎవరు ఈ పని చేశారని ఎంత అడిగినా శిరీష నోరు విప్పలేదు. వాళ్ళు బాగా భయపెట్టినట్లున్నారు. అందుకే శిరీష తల్లిదండ్రులు కూడా ఎటువంటి రిపోర్టు చేయలేదు. ఏదో విధంగా తర్వాతైనా తెలుసుకుందామనుకుంది ధాత్రి. ఆమెలో ఏదో చిన్నపాటి అనుమానం. స్కూల్లో ధాత్రికి ఆ టీచర్ హెరాస్మెంటు ఎక్కువైపోయింది. ఇంకా లాభం లేదనుకుని ఏదో రకంగా వాడికి బుద్ధి చెప్పాలని అనుకుంది.
ఓ రోజు అతనికి గుడ్ మార్నింగ్ చెప్పింది. ఆశ్చర్యపోయాడు అతను. తన దారికి వచ్చింది అని అనుకున్నాడు. అప్పుడప్పుడు కొంచెం చనువుగా ఉంటూ ఉంది. అతనితో డౌట్స్ చెప్పించుకుంటూ ఉంది. ఓ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ప్రాంతంలో మంచి వర్షం పడటంతో లంచ్ తర్వాత సెలవు ప్రకటించారు. అందరూ వెళ్ళిపోయారు. కావాలనే ధాత్రి ఆగిపోయింది. అది గమనించిన ఆ టీచర్ కూడా స్టాఫ్ రూంలో ఆగిపోయాడు. ఎవరూ లేరని నిర్ధారించుకుని ధాత్రిని పిలిచాడు. ఏం సార్ అంటూ వచ్చింది. ఏ ఇంకా వెళ్ళలేదు అని అడిగాడు. నోట్స్ రాసుకుంటూ ఉండిపోయాను సార్ అంది బయట నుంచే. సరేలే, ఎలాగూ ఉండిపోయావుగా, రా లోపలికి, కాసేపు కబుర్లు చెప్పుకుందాం అన్నాడు. మన మధ్య కబుర్లేం ఉంటాయి సార్? అదేమిటి అలా అంటావు? ఇద్దరు వయసులో ఉన్న ఆడామగ మధ్య మాట్లాడుకోవటానికి బోలెడన్ని ఉంటాయి తెలుసా అన్నాడు నవ్వుతూ. ఏమో సార్, నాకవేమి తెలియవు అంది అమాయకంగా. నీకు తెలియకపోతే చెప్పడానికి నేను లేను అంటూ కూర్చున్న చోటు నుంచి లేచొచ్చి ఆమె చేయి పట్టుకున్నాడు. ఆమె విడిపించుకుంది. అతను బలవంతంగా ఆమెను రూంలోనికి లాక్కుపోయాడు. ఆమె గింజుకుంటూనే ఉంది. చేతిలో ఆ పెన్నెందుకు, దాన్ని టేబుల్ మీద పెట్టు అన్నాడు. అయినా ఆమె ఆ పెన్నుని గట్టిగా పట్టుకుని అతన్ని విడిపించుకోవటానికి ప్రయత్నిస్తూ ఉంది. చూడు ధాత్రి, నువ్వెన్ని ప్రయత్నాలు చేసినా నా నుంచి నిన్ను ఎవ్వరూ కాపాడలేరు. ఇక్కడ మనిద్దరం తప్ప ఎవ్వరూ లేరు. నువ్వెంత అరిచి గీపెట్టినా నిన్ను రక్షించేవారు లేరు. మర్యాదగా లొంగిపో. నువ్వెంత ప్రయత్నించినా నన్ను లొంగ తీసుకోవటం నీ తరం కాదు అంటూ అతన్ని రెచ్చగొట్టింది ధాత్రి. నా తరం కాదా? ఆ శిరీష కూడా అలాగే చెప్పింది. ఏం చేయగలిగింది? రేప్ చేసి పారేశాను. నీకు సాక్ష్యం కావాలంటే మన అటెండర్ అంజిగాడిని అడుగు. నా తర్వాత వాడు అదే పని చేశాడు. ఇప్పుడు నీ గతి అంతే. చిచ్చి, బుద్ధి లేదు. దేవుడితో సమానులైన గురువై ఉండి ఇలాంటి పాడు పనులు చేయటానికి సిగ్గేయటం లేదు. సిగ్గెందుకు? వయసులో ఉన్నాను, నాకు కావలసింది నేను పొందుతున్నాను, టైం వేస్ట్ చేయకు అంటూ ఆమెని గట్టిగా మీదకి లాక్కోబోయాడు. ధాత్రి ఒక్కసారిగా అపరకాళిలా విజృంభించి అతడి నుంచి విడిపించుకొని అతని పొత్తి కడుపు కింద రెండు తొడల మధ్య గట్టిగా తన్నింది. అంతే, అతను గట్టిగా అరిచి కింద కూలబడిపోయాడు. చేతిలో ఉన్న వీడియో పెన్ కెమెరాను గట్టిగా పట్టుకుని అక్కడి నుంచి తాపీగా ఇంటివైపు నడిచింది.
గొప్ప బహిరంగ సభ. ఆ రోజు ఆ ఊరికి సీఎం గారు, హోమ్ మినిస్టర్ గారు వచ్చారు. ఆ ఊళ్ళో ప్రారంభించాల్సిన పథకాలను ప్రారంభించి సభకు విచ్చేశారు. సీఎం గారు మాట్లాడుతూ, ఈరోజు మీ ఊరు రావటం అదృష్టంగా భావిస్తున్నాను. ఈ ఊళ్ళో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించటం ఒక ఎత్తైతే, ధైర్య సాహసాలు కలిగిన పదిహేనేళ్లమ్మాయి పుట్టటం మీ ఊరు చేసుకున్న అదృష్టం మాత్రమే కాదు, మన రాష్ట్రం చేసుకున్న అదృష్టం కూడా. ఎందుకంటే అలాంటి అమ్మాయి స్ఫూర్తితో మరికొంతమంది ఆడపిల్లలు తయారవుతారు. మేం కోరుకునేది కూడా అదే. అటువంటి అమ్మాయిని నేను సభాపూర్వకంగా మీ అందరి సమక్షంలో రాష్ట్ర ప్రభుత్వం తరపున ఘన సన్మానం చేయాలనుకుంటున్నాను. అందుకే మీ ఊరి ఆడపడుచు కుమారి ధాత్రిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను అంటూ ఆయన ధాత్రిని స్టేజ్ మీదకి పిలిచారు. హర్షధ్వానాల మధ్య ధాత్రి స్టేజ్ మీదకి వెళ్ళింది. ఆయన మళ్ళీ ఉపన్యాసాన్ని కొనసాగించారు. నేను ఈరోజు మీ ఊరు వచ్చానంటే ప్రత్యక్షంగా ఈ అమ్మాయిని అభినందించడానికే. ఎంతో పూజ్యమైన గురువు స్థానంలో ఉండి అమ్మాయిల జీవితాలతో చెలగాటమాడుతున్న వాడిని తెలివిగా వాడు చేసిన తప్పుల్ని వాడి చేతే చెప్పించి పెన్ కెమెరాతో చిత్రీకరించి ఆ వీడియోని నాకు, హోమ్ మినిస్టర్ గారికి డైరెక్ట్గా పంపించింది. తర్వాత తెలిసింది ప్రధానమంత్రి గారి కూడా పంపిందని. ఆయన నాకు ఫోన్ చేసి ఈ సంగతి ఏమిటో చూడమని చెప్పారు. ఇందాక ధాత్రితో మాట్లాడుతూ ఈ విషయం మా దృష్టికి తీసుకురావాలని ఎందుకు అనిపించిందని అడిగాను. దానికి ఆమె చెప్పిన సమాధానం ఏమిటంటే, ఈ మధ్య పేపర్లో ఓ న్యూస్ వచ్చింది. తమిళనాడు రాష్ట్రంలో ఇలాగే ఓ అమ్మాయిని సామూహికంగా రేప్ చేస్తే పరువు పోతుందని ఇంట్లో వాళ్ళు ఆ విషయాన్ని బయటికి రానివ్వలేదు. కానీ రేప్ చేయబడిన అమ్మాయి ఆ విషయాన్ని మన ప్రధానమంత్రి గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి జరిగిన దాని గురించి వివరిస్తూ లేఖలు రాస్తే వెంటనే వారు వాళ్లపైన చర్యలు తీసుకున్నారు. అలాంటి ధైర్యం అందరి ఆడపిల్లలకి ఉండాలి. నేడు టెక్నాలజీ ఎంతో అభివృద్ధి చెందింది. వాటిని ఉపయోగించుకుని ధాత్రి ఆ స్కూల్ టీచర్ని, అటెండర్ని సాక్ష్యాలతో సహా పట్టించింది. వాళ్ళని ఉద్యోగం నుంచి ఊస్ట్ చేశాం. వాళ్ళకి చట్టపరంగా కఠిన శిక్షలు పడతాయి. అవి ఎవరైనా అలాంటివి చెయ్యాలంటే భయపడే విధంగా ఉంటాయి. ధాత్రి లాంటి సాహసవంతులైన అమ్మాయిలు తయారు కావాలి. ప్రతి సంవత్సరం కేంద్ర ప్రభుత్వం ఎంపిక చేసే సాహస బాలికల పోటీకి ధాత్రి పేరుని రాష్ట్ర ప్రభుత్వం తరపున సిఫార్సు చేస్తాం.
అంతేకాదు, ధాత్రి ఎంతవరకు చదువుకుంటుందో అంతవరకు కార్పొరేట్ విద్యని అందిస్తాం. అందుకయ్యే ఖర్చంతా రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుంది. భవిష్యత్తులో ఏం చేస్తావని అడిగితే ఐఏఎస్ అవ్వాలని, సమాజ సేవ చేయాలనేది తన ఉద్దేశమని చెప్పింది. దానికి కావలసిన సాధన సంపత్తిని అందిస్తాం. తప్పకుండా మీ ఊరి అమ్మాయి ఐఏఎస్ అయి తీరుతుంది. దానికోసం అందరం ఎదురు చూద్దాం. మనందరి ఆశని ఈ ధీరోధాత్రి తప్పక నెరవేరుస్తుందని ఆశిద్దాం అంటూ ముగించారు. సభ అంతా చప్పట్లతో మారు మ్రోగిపోయింది. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. మరి ఉంటానండి, మీ భాగవతుల పద్మ.